Hi my dear D S C aspirants, ఉద్యోగ వేటలో ఎంతోమంది చాలా యాంగ్జైటీగా వెయిట్ చేస్తున్న విషయం మనందరికీ విదితమై. ఇప్పుడు ఏంటంటే డిఎస్సి గురించి చాలా రకాల ప్రచారాలు జరుగుతున్నాయి. కొంతమంది మేము మీకు జాబ్ ఇప్పిస్తాము అని చెప్పేసి అలాంటి ప్రచారాలు కూడా కరపత్రికలు అలాంటివి సోషల్ మీడియాలో తిరుగుతున్నట్టు, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నట్టుగాను మన డిఎస్సి కన్వీనర్ గారి దృష్టికి రావడం జరిగింది. అలాగే కాకుండా మనం సోషల్ మీడియాలో చాలా చూస్తున్నాము, చాలా రకాలుగా తప్పుడు ప్రచారాలు అనేటివి జరుగుతున్నాయి. వాటన్నిటినీ ఉద్దేశించి మన డిఎస్సి కన్వీనర్ గారు ఒక పత్రికా ప్రకటన ఇవ్వడం జరిగింది. దీన్ని అందరూ ప్రజలందరితో పాటు మన అభ్యర్థులు కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళు వ్యవహరిస్తే వాళ్లకు లాభమే చేకూరుతుంది కానీ నష్టం జరగదు. ఎవరి మాటలను కానీ అలాంటి వదంతులను కానీ నమ్మకండి. ఇన్ని రోజులు వెయిట్ చేశారు, మరి కొద్ది రోజులు వెయిట్ చేస్తే మీకు రిజల్ట్ వస్తుంది. మీ చేతిలో జాబ్ వస్తే వచ్చింది, లేకపోతే లేదు. మీ ఉద్యోగమే మీ జీవితం కాదు. ఉద్యోగం అనేది జీవితంలో ఒక భాగం మాత్రమే. సో my dear friends, ఆ పత్రికా ప్రకటన ఏంటో ఈరోజు మనం చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. మెగా డిఎస్సి నియామక ప్రక్రియకు సంబంధించిన విషయమై కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియా మరియు ఇతర మార్గాల ద్వారా మార్ఫింగ్, నకిలీ నార్మలైజ్డ్ స్కోర్లు మరియు తప్పుడు టీచర్ నియామక ఉత్తర్వులు చేసి ప్రచారం చేస్తున్నారని ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఈ చర్యలు అభ్యర్థులను తప్పుదోవ పట్టించడమే కాక అనవసరమైన భయం కలిగించడము మరియు నియామక ప్రక్రియ యొక్క పారదర్శకతను దెబ్బతీయాలనే ఆలోచనతో ఉద్దేశపూర్వకంగా ఉపాధ్యాయుల నియామకాల ప్రక్రియను ఆటంకం కలిగించాలనే ఉద్దేశంతో చేస్తున్నట్లుగా తెలియచున్నది. ఈ విషయంగా తెలియచేయడం ఏంటంటే, అన్ని అధికారిక స్కోర్లు, ఎంపిక జాబితాలు, నియామక ఆర్డర్లు మెగా డిఎస్సి అధికారిక వెబ్సైట్ మరియు క్యాండిడేట్ లాగిన్ నందు మరియు ప్రభుత్వంచే పత్రిక ప్రకటనల ద్వారా మాత్రమే విడుదల చేయబడతాయి. సోషల్ మీడియా మరియు అనధికార వెబ్సైట్ నందు ప్రచారం కాబడే ఏ విధమైన సమాచారం కూడా చెల్లుబాటు కాదు. సో my dear friends, ఇది చాలా దృష్టిలో పెట్టుకొని వ్యవహరించండి, నష్టపోతారు లేకపోతే మీరే. ఎలాంటి విషయాలను నేనైతే చెప్తాను, మెరిట్ లిస్ట్లో కానీ వీటి గురించి కానీ కట్ ఆఫ్ మార్కుల గురించి కానీ దేని గురించి కూడా ఆలోచించి ఆందోళన చెందకండి. చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్నారు, మరి కొద్ది రోజులు మాత్రమే, మరి కొన్ని గంటలు మాత్రమే వెయిట్ చేయండి, మీకు అంతా బాగానే జరుగుతుంది. ఇలాంటి నకిలీ పత్రాలు లేదా వివరాలు తెలియచేయడం కానీ, తయారు చేయడం కానీ, ప్రచారం చేయడం కానీ లేదా ఉపయోగించడం చేసే వ్యక్తులపై సంబంధిత న్యాయ చట్టాలకు అనుకూలంగా చట్టపరమైన క్రిమినల్ చర్యలు తీసుకోవడమే కాక ఆ వ్యక్తి వ్యక్తుల యొక్క నియామక ప్రక్రియ నుండి శాశ్వతంగా నిషేధించబడతారు. అభ్యర్థులు మరియు ప్రజలు ఇలాంటి వదంతులను, దుష్ప్రచారాలను నమ్మకుండా కేవలం ప్రభుత్వం అధికారిక వెబ్సైట్లో ఉన్న ప్రకటనలు, నోటిఫికేషన్లు, ఫలితాలను మాత్రమే నమ్మాలని తెలియచేయడం జరుగుతుంది అని మన కృష్ణారెడ్డి గారు కన్వీనర్ ఈ సంవత్సరంలో ఇచ్చారండి. సో ఇది మీరు దృష్టిలో పెట్టుకొని my dear friends జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ టైంలో మీకు అలాగే అనిపిస్తుంది, ఎవరైనా మిమ్మల్ని ల్యూర్ చేస్తే, ఆశ పెడితే తప్పకుండా మీరు ప్రలోభాలకు గురయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మీరు దేనికి, ఎందుకంటే నేను వీడియో పెట్టగానే వచ్చేటువంటి మెసేజ్లను చూస్తున్నాను, నా మార్కులు ఎన్ని, నేను ఈ కేటగిరీకి చెందుతాను, ఈ జిల్లాకు చెందుతాను, నాకు జాబ్ వస్తుందా అని ప్రతి యూట్యూబ్ ఛానల్లో కూడా ఒకే వ్యక్తి ఇవ్వడం కూడా జరుగుతుంది. సో my dear friends, ఇలాంటి వాటికి మీరు ప్రే కాకండి. మీరు దీనికి ఎప్పుడు కూడాను ఆలోచించి అడుగు ముందుకు వేయండి. ఇలాంటి వాటిని నమ్మకండి. My dear friends, చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కి మన ఛానల్ను. Thank you so much.